Hi friends, welcome to Aruna channel. Sankranti పండగకి మేము సకినాలు హర్షలు చేశాను. ఈ వీడియోలో మాత్రం సకినాలు ఎలా చేయాలో మీకు ముందుగా చూపిస్తాను. 3 kgs రైస్ని తీసుకున్నాను. ఈ రైస్ని బాగా శుభ్రంగా 4-5 టైమ్స్ కడగాలి. 12 అవర్స్ నానబెట్టుకోవాలి. ఆ తర్వాత దాన్ని వాటర్ అంతా వడబోసి ఒక బట్టలో కొద్దిసేపు వాటర్ అంతా పోయేంత వరకు బట్టలో వేసి అలాగే ఉంచాలి. పిండి పట్టించి పెట్టుకోవాలి. అందులోకి 3 kgs పిండికి ఒక పావు కేజీ వరకు నువ్వులు, కొద్దిగా వాము వేసుకొని దానికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. ఇది మొత్తం బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్ది పిండిని ఇలా కలుపుకొని మనం సకినాలు చుట్టచ్చు. ఇప్పుడు సకినాలు ఎలా చుట్టాలో చూపిస్తాను మీకు. ముందుగా ఇలా గౌరమ్మను పెట్టుకొని ఆ తర్వాత ఒక 5 చుట్లు కానీ 9 చుట్లు కానీ చుట్టుకోవాలి. తర్వాత ఇలా ఒక చకినం, పెద్ద చకినం చుట్టిన తర్వాత మిగతా చిన్న చిన్నగా చకినాలు ఇలా చుట్టుకోవాలి. కొంచెం పిండిని మనం బాగా కలపడం వల్ల ఇలా ఈజీగా వస్తుంది. ఇలా చకినాలని మనం చాలా సులువుగా చేసుకోవచ్చు. ఇది తెలంగాణ వంటకము. చాలా వరకు ఈ సంక్రాంతి పండక్కి అందరూ చేసుకుంటారు. ఇది తడిపిండి కాబట్టి దీన్ని ఒక క్లాత్ పైననే చుట్టాలి. అప్పుడు క్లాత్కి కొంచెం వాటర్ అంతా పీల్చుకొని ఇది డ్రై అయిపోతున్నాయి. ఇవి డ్రై అయిపోయిన తర్వాత ఒక 1 అవర్ పడుతుంది డ్రై అయిపోవడానికి. ఆ తర్వాత ఇలా ఒక్కొక్కటి క్లాత్ని ఇలా జరుపుకుంటూ ఒక్కొక్కటిగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత నూనె బాగా కాగిన తర్వాత వీటిని అందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, చకినాలు ఇంత ఈజీగా చేసుకోవచ్చు. Thank you for watching.